ఏ వైకాపా నాయకులైతే మా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టారో మీ అందరికీ సినిమా మొదలవబోతుంది.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన్ని నిషేధం అన్నాడు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
ఏమైందమ్మా? ఊరికూరికి ఒక జగనన్న కల్తీ బ్రాండ్. ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మన రాముడు లాంటి చంద్రన్న కావాలా, ఏంటంటే రాక్షసుడు లాంటి జగన్ రెడ్డి కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
రేపు అధికారంలోకి వచ్చేది మేమే.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
మీరు ఎక్కడ పోతారు? మేము రాష్ట్రం వదిలి పారిపోతాం అనుకుంటున్నారా? పట్టుకొస్తా, పట్టుకొస్తా.
E song mixed by D J Praveen from Nuthalapadu.
ఈ నాయకుడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. ఎట్లా చేశాడయా? రోప్ పార్టీ పెట్టాం, జెడ్ ప్లస్ కేటగిరీ. ఈ జగన్ మాఫియా రెడ్డికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కనుకనే ఆయన మొత్తం పాదయాత్ర చేసి.
అరరరరే తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు, ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. అన్నదాత రరరరరే అన్నదాత, మన అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా, ఏడాదికి ప్రతి రైతుకి ఇరవై వేలిస్తాననే, ప్రతి రైతుకి ఇరవై వేలిస్తాననే. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నువ్వు ఒక్కడే వేల సైన్యమై అన్నావో చంద్రన్న, రెప్పలా మమ్ము కాచినవు, మా ధైర్యం నీవన్నా. మేము ఆరు కోట్ల మంది ఆంధ్రులం, చంద్రన్న వెంట రామదండులం. తెలుగు తల్లి మీద మట్టు పెట్టి కదలుపు తీర్చుకో, కోటి వెలుగు నీవు మా చంద్రన్న, నీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసింది. మీ పాలనంతా యువత కాలరెగరేసి బతికారులే, బీదల బిడ్డలు అంతా లక్షల జీతాలు తెచ్చారులే. అన్నా ఓ చంద్రన్న, కౌరవుల్ని ఎక్కి తొక్కుతా మా ధైర్యం నీవన్నా. నీ రాకతోటి మళ్ళీ రాష్ట్రమే కలకలలాడేనన్నా. ఈ తెలుగు నేల వేయి కన్నులై నీకై చూస్తుందన్నా. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం నీ గెలుపు.
తెలుగు తల్లి మీద పట్టు పెట్టినవు, నీ గెలుపు దాకా గెలుపు తీసుకో. తెలుగోడి వెలుగు నీవు ఓ మా చంద్రన్నో, నీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా. మేమంతా ఎదగాలే, ఈ చంద్రుడు చల్లని నీడలో అభివృద్ధి జరిగేలే. సాక్షిగా తెలుగుదేశం గెలుపే ఖాయమే.
దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
టీం కూడా చాలా బాగానే ఉంది. బాగా కష్టపడి తిరుగుతా ఉన్నారు వన్ మంత్ నుంచి కూడా అందరు కలిసి. ఈసారి మన ఉమ్మడి లోకల్లో కూడా ఒక పది మందికి కూడా ఆయన ఉద్యోగ అవకాశాలు ఎవరికి కల్పించలేదు. అలాంటి వాళ్ళు కేవలం వాళ్ళ వ్యాపారాలు బాగు చేసుకునేకి, వాళ్ళు అక్రమంగా సంపాదించిన ఆస్తుల్ని కాపాడుకోవడానికే రాజకీయం తప్ప, అదే మన కాలువ శ్రీను.
కొలగానపల్లి కొలగానహల్లి గ్రామ ప్రజానీకానికి, ఈ ప్రచారంలో పాల్గొంటున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. తెలుగుదేశం అంటేనే ఒక అభిమానం, ఒక ప్రేమ, ఆప్యాయత, అనురాగం. మహనీయుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగు వాళ్ళ కోసం, ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగు వాళ్ళు బాగుపడడం కోసం, బాగుండడం కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి నలభై ఏళ్లు గడిచిన తెలుగుదేశం పార్టీ చెక్కు చెదరలేదు. గుండెల్లో, ప్రజల గుండెల్లో నిరంతరాయంగా ప్రేమగా ఉంటా ఉంది.
అలాంటి తెలుగుదేశం పార్టీని మళ్ళా గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా మనం చూస్తా ఉన్నాం, ఒక అరాచక పరిపాలన, ఒక అధ్వానమైన పరిపాలన, ఒక అవినీతి పరిపాలన జగన్మోహన్ రెడ్డి రూపంలో మనం చూస్తా ఉన్నాం. ఎవరు బాగుపడింది లేరు, ఏ వర్గము ఆనందంగా ఉండింది లేదు. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు తీవ్రమైన బాధలో, ఆవేదనలో ఉన్నారు. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు, ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయ, మంచి నూనె విపరీతంగా పెరిగిపోయినాయి ధరలన్నీ ఐదు సంవత్సరాల కాలంలో. ఇంకా గ్యాస్ విపరీతంగా పెరిగింది, ఆరు వందల ముప్పై రూపాయలుండే చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు, ఇప్పుడు పదకొండు వందలు అయింది. అయిందా లేదా తల్లి? ఇట్లా రేట్లు పెంచుకుంటా పోతానడు కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రేట్లు తగ్గించింది లేదు. ఇంకా కరెంటు ఛార్జీలు అయితే తొమ్మిది సార్లు పెంచా. ఐదేళ్లు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసినాడు, ఒక్కటంటే ఒక్కసారి కూడా కరెంటు ఛార్జీలు పెరగలే. నాణ్యమైన కరెంటు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి ఆదుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అయితే ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎప్పుడు పోతుందో తెలీదు, బిల్లు మాత్రం మోత మోగుతా ఉంది. అలాంటి ఒక అసమర్థ పరిపాలన జగన్మోహన్ రెడ్డి సాగిస్తా ఉన్నాడు. మీరందరూ కూడా ఒకటే ఆలోచన చేయాల, మంచి పరిపాలన అంటే చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. రాయదుర్గం బాగు చేసే సమర్థత మనకే ఉంది. కాలువ శ్రీనివాసులు ఉన్నప్పుడు రాయదుర్గం ఎట్లా ఉండే, కొలగానాలిలో నీళ్లు ఎట్లా వస్తా అంటే రైతులందరూ కూడా ఏ విధంగా నీళ్లు పారించుకుంటారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ఐదేళ్లలో ఏ లస్కర్ వస్తాడో, ఏ స్క్వాడ్ వస్తుందో, ఎప్పుడు ఏ అధికారం వచ్చి మనల్ని ఇబ్బంది పెడతాడో అని బుక్కి బుక్కుమంటూ బతికే పరిస్థితి. మళ్ళా మనం వస్తాం, మీ అందరి ఆశీర్వాదంతో అత్యధిక మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. ఖచ్చితంగా రాయదుర్గాన్ని బాగు చేస్తాం, ప్రజలందరినీ కూడా ఆదుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మహిళలకు మహాశక్తి పథకాలు ప్రకటించాడు తల్లి. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబోతా ఉన్నాం సంవత్సరానికి. స్కూల్ పోయే పిల్లలు ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు రూపాయలు ఇస్తాం. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇస్తాం. మీకు రైతు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాం. బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తా ఉన్నాం. ఇవే కాకుండా మహిళలందరూ ఆర్టీసీ బస్సు ఎక్కితే అది మందే, మిమ్మల్ని టికెట్ అడిగే వాళ్ళు ఉండరు, ఫ్రీగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు పెట్టి ప్రజలందరినీ బాగుపరచాలని పరితపిస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే మీరందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓట్లు వేయాలి.
మమ్మల్ని రెండు ఓట్లుంటాయి, ఒకరికి ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి, రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు పైన వేసి ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
చంద్రన్న బీమా, అన్నా క్యాంటీన్, పెళ్లి కానుక, ఇదే.
ఎందరెందరెందరో రాయదుర్గ.
రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక, కళ్ళ చూస్తదిలే మీ కనుపాప.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.